అది ముమ్మిడివరం మండలం అండి, కొత్త గ్రామం అండి. నా పేరు పోలిశెట్టి వెంకటేశ్వరరావు అండి. మా బిల్డింగ్ పైకి తాచుపాము ఎక్కిందండి, కొబ్బరికాయలు అరప మీదకి. వర్మగారికి ఫోన్ చేసామండి. ఒక గంట అవస్థలు వచ్చాడండి ఆయన. వచ్చేదాకా మేము బిక్కు బిక్కుమంటూ ఉన్నామండి. పట్టుకుని ఆయన ఒక డబ్బాలో బంధించాడండి ఆయన. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్నామండి. పిల్ల పీతలు అందరూ కూడా భయపడిపోయామండి ఆయన వచ్చేదాకా కూడా. ఆయన వచ్చిన తర్వాత మాకు అంతా భయం పోయిందండి. ఎంతో ధైర్యంగా మాకు సహకరించేశారండి.
నమస్తే అండి, నా పేరు స్నేక్ క్యాచింగ్ వర్మ అండి. మాది భీమనపల్లి అండి. అలాగే నాకు ఇక్కడ చిన్న కొత్త ఇంకా గ్రామం నుంచి నాకు పాము ఉందని ఫోన్ చేశారండి. ఇలా పోలిశెట్టి వెంకటేశ్వరరావు గారి ఇంటికి పైన డాబా ఎక్కిందని నాకు ఫోన్ చేశారండి.
వెంకటేశ్వరరావు అండి.
ఫోన్ చేసిన సమాచారం మేరకు నేను రావటం జరిగింది. ఏంటంటే ఈ పైన కొబ్బరికాయ ఉండటం వల్ల ఈ పక్కనున్న చెట్లంబడ పైకి ఎక్కేసిందండి తాసుపాము. ఎక్కేసి మేము వెళ్ళిలో కొన్ని చెక్కల్లో ఉంది, చెక్కలు తీసి వెంటనే పట్టుకుని డబ్బాలో కూడా బంధించామండి. ఎందుకంటే ఈ మధ్యన ఇప్పుడు వచ్చేదంతా కూడా వేసవకాలం కాబట్టి కొబ్బరికాయల రైతులు అలాగే కొబ్బరికాయ వ్యాపారస్తులు అందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే అండి, ఈ చల్లదనం గురించి పాములన్నీ కూడా ఎక్కువ కొబ్బరికాయల్లోకి అయ్యి రావటం జరుగుతుంది. కొబ్బరి డొక్కల్లోకి కానీ కాయల్లోకి కానీ రావటం జరుగుతుంది. అలాగే ఒలిపొలిచి వాళ్ళు ఒకళ్ళు కొబ్బరికాయ వ్యాపారస్తులు అందరూ కూడా ఈ పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఎక్కడైనా నాకు పాము వచ్చిన వెంటనే వెంటనే నాకు సమాచారం అందించండి. సమాచారం మేరకు వచ్చి నేను పామును పట్టుకుని బంధించి దూరంగా సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తామండి. ఎందుకంటే ఇప్పుడు వేసవికాలం అన్నీ కొబ్బరి తోటలు అయ్యి వాటర్ అయ్యి ఎక్కువ పెడుతూ ఉంటారు. ఆ వాటర్ వల్ల కూడా పాములు అన్నీ కూడా ఇళ్లలోకి అయ్యి రావటం, అలాగే వేడికి ఇళ్లలోకి చల్లదనం కోసం ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయండి. అలాగే ఈ మధ్యన హైవే రోడ్లు వేయటం వల్ల కూడా ఈ మధ్యన రక్తపింజర పాములు కూడా ఎక్కువ అయిపోయినాయండి. అలాగే మన కొత్తలంక గ్రామం కొన్ని కొన్ని వేరే ప్రాంతాల్లో కూడా ఈ పాములు కరిచి చనిపోవటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అది రక్తపింజర పామునని గమనించుకోవాలండి. అది అందరూ తెలియక కొండ సెలవ పడపాము అని దాని దగ్గరికి వెళ్తున్నారు. అది వెళ్ళటం వల్ల ఏంటంటే రక్తపింజర పాము అనేది అన్ని పాముల కన్నా ఎక్కువ ప్రమాదమైన పాము అండి. అది ఇలాంటి పాములన్నీ కూడా తినేద్ది. అంటే దానికి ఎక్కువ విషం కూడా ఎక్కువ ఉంటుంది. అది కరిసిన వెంటనే కూడా చాలామంది చనిపోతున్నారు, ఎవరు కూడా బతకట్లేదండి. ప్రజలు పిల్లలు అందరూ కూడా ఈ వేసవికాలం ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే ఈ పాముల పట్ల మట్టుకు చాలా అప్రమత్తంగా ఉండాలి. నైట్ టైం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు బ్యాట్ లైట్ కానీ లేకపోతే ఏదో కర్ర పట్టుకెళ్ళి చూసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నానండి. ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది.